హరి ఓం. పావనధామం యాదగిరిగుట్ట. పంచాననోద్భూత పావక జ్వాలల భూనభోంతరమెల్ల భూరితముగా దంష్ట్రాకురాభీల దగదగాయిత్త దీప్తి అసురేంద్రునేత్రముల్ అంధములుగా గంటక సన్నిభోత్కట కేసరాహితి నభ్ర సంఘము భిన్నమై చరింప ప్రళయభ్ర చంచలా ప్రతిమ భాస్వరములై కరనఖోచులు గ్రమ్ముదేర వటలు జలిపించి గర్జించి సంభ్రమించి దృష్టి సారించి బొమలు బంధించి కెరళి జిహ్వయాడించి లంఘించి చేత నొడిసి పట్టె నరసింహుడాతిథి పట్టి ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు అని ప్రహ్లాదుడు అన్నమాట నిజమని నిరూపించడానికి ఒక స్తంభంలో వనసింహావతారం ఆవిర్భవించిన దైవ సంఘటనను బమ్మెర పోతన మహాకవి వర్ణించిన తీరు ఇది. ఈ వర్ణనలో మహాభాగవత కల్పతరువు, లలిత కుదము, కృష్ణమూలము, సుందరోజ్వల వృత్తంపు, మహాఫలంబు రచనలో ఆవిష్కరణలో పోతనకు పోతనే సాటి అనిపించుకున్నారు. పోతనామాత్యుని మహోన్నత స్థానాన్ని మరొకరు ఆక్రమించలేరు. ఆయన మహర్షి. మనుజేశ్వరాధములను వినయగర్వంతో తృణీకరించిన మహాపురుషుడు ఆయన. కనుకనే పురుషోత్తముడు స్వయంగా దిగివచ్చి భక్త కవి పోతన చేత శ్రీమద్భాగవతాన్ని పలికించినాడు. బమ్మెర పోతనకు సాక్షాత్కరించిన మహోజ్వల నరసింహుడు యాదగిరి పల్లెగుట్టపై ఆసీనుడై శాంతించినాడు. బమ్మెరకు దగ్గరి ఊరు పల్లె యాదగిరి. తాత ముత్తాతల కాలం నుండి వింటున్నాం యాదగిరి పల్లె గురించి, యాదగిరి గుట్ట గురించి. యాదగిరి గుట్టపై ఒక చిన్న గుహలో నారసింహుడు వెలసి కొన్ని వందలు వేల సంవత్సరాలై ఉంటుంది, కొన్ని యుగాలై ఉంటుంది. కృతేతు నరసింహరీభూ త్రేతాయం రఘునందన ద్వాపరే వాసుదేవచ్చ కలో వెంకటనాయక అని అన్నారు. యాదగిరి గుట్ట తరతరాల నుంచి తెలంగాణ లక్షలాది సామాన్య ప్రజలకు, భక్త కోటికి తెలిసినటువంటి ఆత్మీయ స్థలం, దివ్య క్షేత్రం. అనాది నుండి తెలంగాణ అస్తిత్వ ప్రతీకలలో పవిత్రమైనటువంటిది, పరమ ఉత్కృష్టమైనటువంటిది యాదగిరిగుట్ట. యాదగిరిగుట్ట పేరు వినగానే, యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించగానే కన్నుల ముందు కనిపించేది తెలంగాణ స్వరూపం, తెలంగాణ వ్యక్తిత్వం, తెలంగాణ అస్తిత్వం. పండితులు, పరమహంసలు, పరివ్రాజకులు ఇంకే ఏ పేరు పెట్టినా, ఇంకే నామకరణం చేసినా, పాలకులు ఎన్ని శాసనాలు జారీ చేసినా ప్రజల గుండెలలో నిలిచేది ఒక్కటే, అది యాదగిరి గుట్టే, యాదగిరి పల్లె. పాలకుల శాసనాలు శిథిలం కావచ్చు, కానీ ప్రజల హృదయాలలో అత్తుకున్న పేరు యాదగిరి గుట్ట ఎప్పటికీ చెరిగిపోదు. ఒక పల్లిగానే యాదగిరి గుట్ట భక్తకోటిని ఆకర్షించింది. ఆధునిక సదుపాయాలు లేకపోయినా యాదగిరి గుట్ట దివ్యత్వం తరగలేదు. ఆధ్యాత్మిక తేజస్సు యాదగిరి గుట్టలో హెచ్చిందే గాని తగ్గలేదు. ఎక్కడ ఎన్ని కొండలున్నాయో గాని భక్త జనావళికి ఒక దివ్యధామంగా కనిపిస్తూ ఉంది ఈ కొండ. అదే యాదగిరి గుట్ట. ఆ రోజులు మరుపురానివి. తెలంగాణ నలుమూల నుంచి ఒక పాసింజర్ రైల్లోనో లేక బస్సులోనో ఇంకేదైనా వాహనంలోనో రాత్రి కాకముందే భక్తులు రాయగిరి చేరేటువంటి వాళ్ళు. సమీపంలో ఉండే రాయగిరి స్టేషన్ ఆ సమయానికి నిర్మానుష్యంగా ఉండేది. రాయగిరి స్టేషన్ ప్లాట్ఫారం మీద కొన్ని గంటలు ఆ రాత్రి గడిపాక తెల్లారక ముందే టాంగాలలో యాదగిరి చేరేటువంటి వాళ్ళు భక్తులు. పల్లె వాతావరణం స్పష్టంగా, కాలుష్యరహితంగా, సహజ రామణీయకతలో సొగసులను విరజిమ్మేటువంటిది. గుట్టపైకి వెళ్ళటానికి వాహనాలలో రోడ్డు లేని రోజులటువంటి రోజులవి. మూటలు, ముల్లెలు, సంచులు పట్టుకుని మెట్ల మీదకి నడవటం, యాదగిరీంద్రుడి దివ్య దర్శనం కోసం రాత్రంతా నిద్రలేక అలసి సొలసి కొండ మెట్ల మీద నడిచినప్పుడు ఆయాసం అనిపించకపోయేది. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు అందరూ కూడా కాలినడకన గుట్ట ఎక్కేటువంటి వాళ్ళు. గుట్ట ఎక్కడంలో అదొక ఆనందం, ఉత్సాహం, ఏదో ఘనకార్యం సాధించిన అనుభూతి కలిగేది. గుట్ట ఎక్కిన పిదప సత్రాలలో గదుల కోసం అన్వేషణ ప్రయత్నాలు, కొన్ని సమయాలలో గదుల కేటాయింపు కౌంటర్ల వద్ద క్యూలలో ఉత్కంఠ, గదుల కోసం ఎంతసేపు, ఎన్ని గంటలు ఓపికతో నిరీక్షించవలసి వస్తుందో అన్న ఆందోళన, ఇదంతా సామాన్యుల సంగతి. గుట్ట మీద తిండి, టిఫిన్ల హోటళ్లు కూడా ఉండకపోయేవి ఆ రోజుల్లో. చాలామంది గదులలో ఎవరికి వారు వంటలు వాళ్ళు చేసుకునేటువంటి వాళ్ళు. అలాగే తెల్లవారికి ముందే గుట్ట మీద భానుకిరణాలు ప్రసరించక ముందే చుట్టుపక్కల పల్లెటూరు నుంచి పాలు, పెరుగు, కూరగాయలు అమ్మేవాళ్ళు వస్తుండేటువంటి వాళ్ళు. చన్నీళ్ల స్నానం చేయలేని భక్తులకు వేడి నీళ్లను బకెట్లతో ఇచ్చే కట్టెల పొయ్యిలు కనిపించేటువంటివి. ఇంత కష్టపడుతున్నది దేనికోసం? ఎన్నడో స్తంభంలో అవతారమెత్తి రాక్షస బాలుడు భక్త ప్రహ్లాదుని రక్షించి యాదగిరిగుట్టపై ఒక మూల గుహలో నారసింహుని దివ్య దర్శనం కోసం యాదగిరీంద్రుని దర్శన భాగ్యంతో తమ కోరికలు నెరవేరి అమిత సంతృప్తితో వివరించేటువంటి భక్తులు ఉన్నారు. సర అసంఖ్యాకులుగా కనపడేటువంటి వాళ్ళు. సహజ ప్రకృతి సౌందర్యంతో, అనిర్వచనీయ గాంభీర్యంతో, అక్షరాలకు అందని ఆధ్యాత్మిక అనుభూతిని, స్ఫూర్తిని, భక్తిని, ముక్తిని కలిగిస్తూ భక్త కోటిని పరవశింపచేస్తున్న మన యాదగిరి గుట్ట మన తెలంగాణ నేల మీద దివ్య శిఖరం. తెలంగాణ పల్లె ప్రజలకు అందుబాటులో ఉండే యాదగిరీంద్రుడు భక్తకోటికి ఆరాధ్యుడు. నాలుగు వందల సంవత్సరాల కిందట కంచర్ల గోపన్న మధురాతి మధురమైన కీర్తనలతో మరో తెలంగాణ తలమానికమైనటువంటి భద్రాచలంలోని సీతారామచంద్రులను స్తుతిస్తూ అక్షరహారతులు పట్టుతూ ఆలయాలు కట్టించి కష్టాల పాలైనటువంటి వాడు. నరకహింసకు గురి అవుతున్న పరమభక్తుడు గోపన్ను కనిపించకముందే శ్రీరామలక్ష్మణులు డబ్బు మూటలతో గోల్కొండలో తానీషాకు కనిపించడం విచిత్రం. తక్కువేమి మనకు రాముడొక్కరు ఉండవరకు అని పాటలు పాడి పరవశిస్తూ గోపన్న భక్తరామదాసు ఎంతో తిప్పలు పడ్డాడు. కనీసం తెలంగాణ రాష్ట్రంలోనైనా గోపన్న ఊరు నేలకొండపల్లిలోనో లేక భద్రాచలంలోనో గోపన్నకు తగిన స్మారక మందిరం రూపొందాలి. గోపన్న కీర్తనలు ప్రామాణిక ప్రతి ముద్రితం అయి భక్తజనుల అందుబాటులోకి రావాలి. తెలంగాణ ఊరూరా కొన్ని వేల దేవాలయాలున్నాయి. అర్చకులు నిత్య ధూప దీప నైవేద్యాలు లేని దేవాలయాలే వీటిలో ఎక్కువగా కనపడతాయి మనకి. భద్రాచలం తదితర దేవాలయాల విలువైన భూములను సైతం పాపభీతి లేకుండా కబ్జా చేసిన వాళ్ళు ఉన్నారు. దేవుడి భూములను, ఆస్తులను తిరిగి దేవుడికి అప్పగించడం ఆయన సచివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేయకపోయినా, మంత్రులు అధికారుల వద్దకు వెళ్ళి పైరవీలు చేయకపోయినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పవిత్ర బాధ్యత అది. విపరీత ఆధునికత, విలాస అవసరాల పేరిట యాదగిరిగుట్ట తన సహజత్వాన్ని, ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని కోల్పోరాదు. వందల కోట్ల రూపాయల సద్వినియోగంతో యాదగిరిగుట్ట ప్రపంచమంతటినీ ఆకర్షించగలిగే పావనధామంగా రూపొందాలి. ఒక వాణిజ్య విలాస కేంద్రంగా మారొద్దు అది. మన యాదగిరిగుట్టను మనమే అభివృద్ధి పరిచామన్న సంతృప్తి, గౌరవం, గర్వం తెలంగాణ ప్రజలకు మిగిలి ఉండాలి. స్వస్తి.